Hello friends, welcome back to our channel. డబ్బులు సంపాదించేందుకు మార్కెట్లో బోలెడన్ని బిజినెస్లు ఉన్నాయి. పెట్టుబడి పెట్టేదాన్ని బట్టి బిజినెస్ని ఎంచుకుంటే మంచి లాభాలు పొందవచ్చు. ఇక ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరు టీషర్ట్లు వేసుకోవడం సర్వసాధారణమైంది. తక్కువ పెట్టుబడితో టీషర్ట్లపై ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ వేయడం ఒక చిన్నపాటి బిజినెస్గా మారింది. ముఖ్యంగా సినిమా ప్రమోషన్ కోసం, ఆడియో రిలీజ్ ఫంక్షన్ కోసం, కార్పొరేట్ ప్రమోషన్స్ కోసం, స్పోర్ట్స్ కోసం, పొలిటికల్ ర్యాలీలు, five K two K run, Ganesh ఉత్సవాల ఊరేగింపులు ఇలాంటి అన్ని కార్యక్రమాల్లో టీషర్ట్స్ ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయి. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్నటువంటి టీషర్ట్స్పై ప్రింట్ చేసే మిషన్ పన్నెండు వేల నుండి పద్దెనిమిది వేల లోపు మాత్రమే ఖర్చు అవుతుంది. పెద్ద ఎత్తున టీషర్ట్లు ఆర్డర్ వస్తే డెబ్బై ఐదు వేల నుండి లక్ష విలువ కలిగి ఉన్న మిషన్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కేవలం టీషర్ట్ల పైన కాకుండా ప్లేట్లపై, మగ్స్, టోపీలపై కూడా ప్రింటింగ్ వేయడానికి ఆర్డర్లు తెచ్చుకుంటే మరింత ఆదాయం వస్తుంది. అలాగే సెల్ ఫోన్ కవర్లపై, గిఫ్ట్ ఆర్టికల్స్పై కూడా ప్రింటింగ్ చేసే అవకాశం ఉంది. మహిళలు ఇంటి వద్ద ఉండి ఉపాధి పొందే మార్గం ఇది. మార్కెటింగ్ కోసం ఆన్లైన్లో సోషల్ నెట్వర్కింగ్ సైట్లను ఆశ్రయించవచ్చు. గూగుల్ సెర్చ్లో ఇండియా మార్ట్ ఇండియా మార్ట్ వెబ్సైట్లో క్లిక్ చేస్తే సెర్చ్ బార్లో టీషర్ట్ ప్రింటింగ్ మిషన్లు అవి ఎక్కడ దొరుకుతాయి, వాటి ధర ఎంత తదితర వివరాలు లభిస్తాయి. ఉదాహరణకు ఒక ప్లెయిన్ టీషర్ట్ విలువ వంద రూపాయలు ఉంటే దాన్ని ప్రింట్ వేసిన తర్వాత మార్కెట్లో రెండు వందల వరకు పలుకుతుంది. అంటే డబుల్ లాభం వస్తుంది. ఈ లెక్కన వంద టీషర్ట్లను విలువ పదివేలు అయితే వాటిని ప్రింట్ చేసి మార్కెట్లో అమ్మితే ఇరవై వేలు మీకు వస్తాయి. అంటే మీ లాభం సుమారు పదివేల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇతరత్ర ఖర్చులు తీసివేసినా కనీసం ఎనిమిది వేలు మీకు మిగిలే అవకాశం ఉంది. ఈ లెక్కన నెలకు కనీసం యాభై నుంచి లక్ష దాకా ఆదాయం పొందే అవకాశం ఉంటుంది. ఒక విషయం ఏంటంటే మీకు మార్కెట్లో మంచి పరిచయాలు ఉండి ఆర్డర్లు ఎక్కువగా తెచ్చుకోగలిగితే మంచి ఆదాయం వస్తుంది. ఇక వ్యాపార రంగంలో మంచి టిప్స్ ఏంటంటే ఈవెంట్ మేనేజ్మెంట్ ఒప్పందం కుదుర్చుకుని ముందస్తు బల్క్ ఆర్డర్స్ తెచ్చుకుని ప్రింట్ వేసి ఇస్తే మీకు కంటిన్యూగా ఆదాయం వస్తుంది. అలాగే ఈ రోజుల్లో ప్రింటెడ్ మగ్గులు చాలా ట్రెండింగ్లో ఉంటాయి. చాలా సినిమాల్లో, టీవీ షోల్లో సీన్ల కోసం వాడే మగ్స్ని ప్రింటింగ్తో స్టైలిష్గా తయారు చేయడం చాలాసార్లు కనిపిస్తుంది. అందువల్ల చాలామంది వ్యక్తులు తమ ఇల్లు, కంపెనీ లేదా బహుమతి ప్రమోషన్ కోసం ప్రింటెడ్ మగ్గులను ఉపయోగిస్తారు. ఈ రోజుల్లో ప్రింటెడ్ మగ్గుల వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. మీరు దీన్ని చాలా సులభంగా ప్రారంభించవచ్చు, మంచి లాభాలను పొందవచ్చు. ఒక కప్పు ప్రింటింగ్ ధర రెండు మాత్రమే. అందువల్ల ప్రింటింగ్ కాస్ట్ సబ్మిషన్ల సబ్లిమేషన్ కప్పు ధర రెండు రూపాయల ధర డెబ్బై ఐదు, అంటే ఒక కప్పు మొత్తం ధర డెబ్బై ఏడు. ఈ కప్పును మార్కెట్లో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు సులభంగా విక్రయించవచ్చు మరియు ఒక కప్పుకు దాదాపు రెండు వందల రూపాయల లాభం కొనుగోవచ్చు. ఈ వ్యాపారాన్ని స్థాపించడానికి మొత్తం ఖర్చు ఇరవై ఐదు వేల వరకు ఉంటుంది. ఇంత డబ్బుతో మీరు ఒక యంత్రాన్ని కొనుగోలు చేయగలరు మరియు మీ స్థలంలో మీ సొంత వ్యక్తిగత వ్యాపారాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.